అందరికీ నమస్కారం. అల్లు అర్జున్ అరెస్ట్ తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యే వాళ్ళు అవుతాం. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అరెస్ట్ చేయాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం తెలంగాణ స్టేట్ కమిటీ డిమాండ్ చేసింది. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా అల్లు అర్జున్ బాధ్యత రాహిత్యంతో రేవతి అనే మహిళ చనిపోయిందని, ఆమె కొడుకు చావు బతుకులో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని, ఇందుకు సంబంధించి ఆయనను వెంటనే అరెస్ట్ చేయాలని పీడిఎస్యు డిమాండ్ చేసింది. అల్లు అర్జున్ను అరెస్ట్ చేయని పక్షంలో పుష్ప టూ సినిమాను ప్రదర్శనను అడ్డుకుంటామని హెచ్చరించింది. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేసింది. అయితే పుష్ప టూ ప్రీమియర్ షోకు పెద్ద ఎత్తున అభిమానులు తరలివచ్చినప్పుడు బాధ్యతగా వ్యవహరించాల్సిన అల్లు అర్జున్ అందుకు భిన్నంగా వ్యవహరించి షోకు హాజరయ్యాడని, దీంతో తొక్కిసలాట జరిగి నిండు ప్రాణం పోవడమే కాకుండా అనేక మంది ఆసుపత్రి పాలయ్యారని పీడిఎస్యు పేర్కొంది. పుష్ప సినిమా టికెట్ రేట్లు పెంచి పేద మధ్య తరగతికి చెందిన సినీ అభిమానులను జేబులకు గుల్ల చేశారని విమర్శించింది. సినిమా భారీగా లాభాలు ఆర్జించేలా జనాలు సొమ్మును దోచుకోవడం కోసం విపరీతమైన హైప్ క్రియేట్ చేశారని ఆరోపించారు. ఈ క్రమంలోనే అభిమానులను భారీ స్పందనతో తొక్కిసలాట జరిగిందని, సినిమా వినోదాలను పంచే విధంగా ఉండాలని కానీ విషాదాలను మిగిల్చే విధంగా ఉండకూడదని అభిప్రాయపడింది. అదే సమయంలో సినిమా టికెట్ల రేట్లను పెంచుకోవడానికి ప్రభుత్వం ప్రత్యేక జీవోలు తీసుకురావడంపై కూడా పీడిఎస్యు విమర్శలు గుప్పించింది. Thank for watching friends.